Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుల కోసం అంటే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల స్థానంలో కొత్త ఫ్యామిలీ డిజిటల్ కార్డులను అయితే పంపిణీ చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది అంటే రెండు వందల ముప్పై ఎనిమిది గ్రామాల్లో అయితే ఈ యొక్క సర్వే అనేది చేప చేపట్టబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా అండి. అన్ని జిల్లాలకు, అన్ని రాష్ట్ర అన్ని యొక్క మండలాలకు, అన్ని పల్లెలకు రారండి. కేవలం రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో మాత్రమే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఎనిమిది చోట్ల మాత్రమే మనకు ఈ సర్వే అనేది చేపడుతున్నారు. ఈ సర్వేకి వచ్చినప్పుడు మీకు ఒక అప్లికేషన్ అనేది ఇస్తారండి. ఆ అప్లికేషన్లో మీ వివరాలన్నీ కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే సర్వేకి వస్తున్నారు కదా, మిగిలిన వాళ్ళంతా కూడా ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తానండి. ఇక రేషన్ కార్డుల స్థానంలో ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు అనేది తీసుకొస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క పథకం పైన అయితే అంటే ఈ యొక్క కార్డు పైన అయితే క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పటికీ ఈ కార్డు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ కార్డును ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు ఈ యొక్క వీడియోలో అయితే తెలియజేస్తాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు అంటే ఈ వీడియోలో అండి ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, తప్పకుండా ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి నాలాంటి వికలాంగులకు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు అందించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, సహాయం చేయట్లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇందులో భాగంగా నాలాంటి వాళ్ళకు కూడా తప్పకుండా సహాయం చేయండి. ఇక్కడ ఇప్పుడే కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, లక్ష రూపాయల వరకు కూడా సహాయం చేస్తారని మీ సహాయం నాకు అందుతుంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక ఈ యొక్క మనకు ఈ అంతేకాకుండా ఇలాంటి మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాలను ఎప్పుడూ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉందండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి బాణం గుర్తు మాదిరి ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది మన ఛానల్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పనిసరిగా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీ సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా ఆశిస్తున్నాను. కాబట్టి తప్పకుండా సహాయం చేయడానికి ముందుకు రండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల కుటుంబాలు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సంచలన ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు బదులు మనం ఫ్యామిలీ డిజిటల్ కార్డును అయితే తీసుకొస్తున్నాం. ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఈ ఒక్క కార్డుతోనే మీకు ఆరోగ్యశ్రీ కానీ, కంటి వెలుగు కార్యక్రమం కానీ, రేషన్ బియ్యం కానీ, ఇలా మన ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు కానీ ఇవన్నీ కూడా ఒకే కార్డుతోనే అమలు చేస్తాం. అన్ని పథకాలకు ఈ ఒక్క కార్డే ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరికీ కూడా ఈ రేషన్ కార్డుల స్థానంలో ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అయితే పంపిణీ చేస్తాం. ఈ కార్డుల వల్ల మీకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది అనేసి మనకు చెప్పడం అయితే జరిగిందనమాట తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ కార్డుల కోసం మనకి పైలట్ ప్రాజెక్టుగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో మనకి యొక్క సర్వే అనేది కూడా చేపట్టారు. ఈ సర్వేలో మనకు ప్రజల అభిప్రాయాలను తీసుకొని ఈ కార్డును మరింతగా మెరుగుపరిచి ఈ కార్డును అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి మనకు ఒక అప్లికేషన్ కూడా విడుదల చేశారు. ఈ అప్లికేషన్లో మీరు ఏ విధంగా ఈ యొక్క కార్యక్రమానికి అంటే ఈ యొక్క పథకానికి యొక్క కార్డు కోసం మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఏ విధంగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారండి. ఇక ఎక్కడికక్కడ ఈ సర్వే అనేది మనకు పదమూడో తారీఖు వరకు ఉంటుంది, ఏడో తారీఖు వరకు అండి. ఏడో తారీఖు వరకు అంటే రేపటి వరకు కూడా మనకు ఈ ఏడు లేదా పదమూడో తారీఖు వరకు కూడా ఈ సర్వే అనేది చేస్తారు. ఈ సర్వే పూర్తయిపోయిన తర్వాత మీకు ప్రజాపాలన అనేది ప్రవేశపెడతారు. దాదాపు పది రోజుల పాటు కూడా ఈ ప్రజాపాలన అయితే ఉంటుంది. ఈ ప్రజాపాలనలో మీకు దరఖాస్తులు అనేది స్వీకరిస్తారండి. ఈ దరఖాస్తులు స్వీకరించే సమయంలో మనకు ఏ ఏ పత్రాలు ఇవ్వాలి మీరు, అలాగే ఈ దరఖాస్తు అనేది ఏ విధంగా మనకు అప్లై అంటే ఫిలప్ చేయాలి, అంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, దీంట్లో ఉన్నటువంటి కాలమ్స్ అన్ని కూడా ఏ విధంగా రాసుకోవాలి అనే సమాచారాన్ని అంతా కూడా నేను మీకు ఇక్కడ అప్లికేషన్ అనేది ఫిలప్ చేస్తూ మీకు ఒక్కొక్క విషయం గురించి అయితే తెలియజేస్తానండి. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మనం అప్లికేషన్ ఏ విధంగా ఫిలప్ చేయాలి, ఏ ఏ పత్రాలు జతపరచాలనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం చూద్దాం.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట తెలంగాణ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ఫ్యామిలీ డిజిటల్ కార్డు కొరకు దరఖాస్తు అన్నమాట. ఇక ఇందులో ఏంటంటే ఇక్కడ మనకు కుటుంబ పెద్ద వివరాలు అయితే ఉంటాయి, అభ్యర్థి పేరు అయితే ఉంటుంది. అంటే మీ యొక్క పేరు అనేది మహిళా యజమానురాలండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ పేర్లు అయితే రాయొద్దు. ఒకవేళ కనుక మీ కుటుంబంలో మీ ఇంట్లో మహిళలు కనుక లేకపోతే మీరు మగవారి పేరు అయితే రాసుకోవచ్చు. ఇక్కడ అభ్యర్థి పేరు అంటే మీ యొక్క కుటుంబ యజమాని అంటే మీ యొక్క భార్య పేరు, లేకుంటే మీ అమ్మ పేరు, మీ కుటుంబంలో ఎవరు పెద్ద అయితే ఉంటారో అది కూడా మహిళ పేరే రాయాలండి. ఇక్కడ మహిళ పేరు అయితే రాయాల్సి ఉంటుంది. ఇక అభ్యర్థి తండ్రి, భర్త, కొడుకు, తల్లి పేరు అంటే మీ యొక్క పేరు అనేది రాయాలి. మీ వైఫ్ అయితే మీ పేరు రాయాలి. ఇక్కడ లేకపోతే మీ అమ్మ పేరు అయితే మీ తండ్రి పేరు రాయాలి. ఇక్కడైతే ఈ విధంగా ఇక్కడ ఆ పేరు అయితే రాయాలి. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరి అండి. ఈ ప్రతి ఒక్క దానికి కూడా ఇప్పుడు ఫోన్ నెంబర్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా సెల్ నెంబరు, అంటే మీకు ఏదైతే పని చేస్తుంటుందో మీ దగ్గర పర్మనెంట్గా ఉంటుందో, మీ యొక్క ఆధార్ కార్డులకు బ్యాంక్ అకౌంట్లకు లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ను మాత్రానికే ఇక్కడ ఎంటర్ చేయండి. అంటే ఇక్కడ రాయండి. ఇక్కడ రేషన్ కార్డు రకం అంటే మనకు ఆల్రెడీ మీకు రేషన్ కార్డు ఉంటుంది, అంటే పాత వాళ్ళకు ఉన్నాయండి. మళ్ళీ ఏంటండి మాకు రేషన్ కార్డు కోసమే కదా మేము ఇదంతా చేస్తుంది, మాకు రేషన్ కార్డు లేదు కదా, మాకు ఎలా అండి ఏంటి మీరు ఇక్కడ రేషన్ కార్డు రకం అని అడిగారు అనేసి అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ రేషన్ కార్డు లేని వాళ్ళైతే ఇక్కడ డాష్ పెట్టేయండి. రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో పాత రేషన్ కార్డులు వాళ్ళకైతే మనకి మీ యొక్క పాత రేషన్ కార్డు రకం అంటే మనకు రేషన్ కార్డులో కొన్ని రకాలు ఉన్నాయి. అన్నపూర్ణ కార్డు అని, అంత్యోదయ కార్డ్స్ అని, మామూలు కార్డ్స్ అయితే అని. ఇక అక్కడ రేషన్ కార్డు రేషన్ కార్డు ఉంటే కనుక రేషన్ కార్డు నెంబర్ అయితే వేసేయండి ఇక్కడ. దాన్ని బట్టి వాళ్ళ అధికారులు అయితే ఈ పలానా కార్డు అని తెలుసుకుంటారు. మీకు తెలియకపోయినా పర్వాలేదు. ఇక్కడ రేషన్ కార్డు రకం అంటే రేషన్ కార్డు నెంబర్ అయితే వేయండి పాత రేషన్ కార్డులు ఉన్నవారు. ఇక్కడ లింగము ఇవ్వండి. అలాగే మీరు ఏదైనా చదువుకొని ఉంటే ఇక్కడ మీ యొక్క క్వాలిఫికేషన్ అనేది రాయండి. ఇక పుట్టిన తేదీ, ఇక క్యాస్ట్ అయితే ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ అయితే బీసీ, లేకపోతే అదర్స్ అయితే కనుక అదర్స్ అని రాయండి. ఇక మీ సంవత్సర ఆదాయాన్ని కూడా ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. ఇక మీరు ప్రస్తుతానికి ఏ పని చేస్తున్నారు, ఇంట్లోనే ఉంటారా లేకపోతే కూలి పనికి వెళ్తున్నారా లేకపోతే వ్యవసాయం పని చేస్తున్నారా అనేది మీరు ఇక్కడ ఖచ్చితంగా వృత్తి కూడా మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గ్రూప్ ఫోటో, ఇక్కడ ఈ గ్రూప్ ఫోటోలో మాత్రానికి ఆప్షనల్ అండి. మన సీఎం గారు ఏం చెప్పారంటే ఈ గ్రూప్ ఫోటో అనేది ఆప్షనల్, ఇక్కడ మీకు గ్రూప్ ఫోటో లేకపోయినా కూడా ఇబ్బంది ఏం లేదు కాబట్టి గ్రూప్ ఫోటోతో అయితే ఇబ్బంది లేదన్నారు. కానీ మీరు ఎందుకంటే గ్రూప్ ఫోటో పెట్టుకోండి, బాగుంటుంది. ఇక్కడ గ్రూప్ ఫోటో అనేది మనకు గ్రూప్ ఫోటో అనేది తప్పనిసరిగా పెట్టుకోండి. అంతేకాకుండా ఇక్కడ మీ చిరునామా రాయాలండి. మీ జిల్లా ఏది, మండలం ఏది, గ్రామం ఏది, మీ వీధి పేరు, మీ యొక్క నెంబరు, ఇక్కడ పిన్ కోడ్, మీ ఏరియా పిన్ కోడ్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడైతే మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డులో ఏ విధంగా పేర్లు అయితే ఉంటాయో అదే విధంగా మీరు ఇక్కడ పేర్లు అయితే రాయండి. ఇంటి పేరుతో పూర్తిగా ఉంటే ఇంటి పేరుతో పూర్తిగా రాయండి. మీ కుటుంబ సభ్యుల పేర్లు ఇక్కడ ఖచ్చితంగా మీరు రాయాలండి. ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది ఒకటి రెండు మూడు నెంబర్లు వేసి ఇక్కడ మీ భర్త పేరు, మీ పిల్లల పేర్లు అన్నీ కూడా రాయాలి. ఇక్కడ దరఖాస్తుదారునితో సంబంధం అంటే మీ పేరు వద్దండి, మీ పేరు ఆల్రెడీ పైన ఉంటుంది కాబట్టి మీ కుటుంబ సభ్యుల పేర్లు మాత్రమే ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాలు అన్నారు కాబట్టి మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడైతే మీ పేరు రాయొద్దు. మీ కుటుంబంలో తర్వాత అంటే మీరు మహిళా యజమాని కాబట్టి మీ పేరు దరఖాస్తుదారు కాబట్టి ఇక్కడ మీ భర్త పేరు రాయండి. దరఖాస్తుదారునితో సంబంధం అంటే భర్తను రాయండి. ఇక్కడ మీ పిల్లలు ఉంటే కొడుకు, కూతురు, ఇలా మీరు దరఖాస్తుదారునితో సంబంధాలు రాయండి. ఇక లింగం అంటే పురుషులా స్త్రీలా అని, ఇక పుట్టిన తేదీ, వారి బర్త్ డేట్ ఆఫ్ బర్త్లు ఖచ్చితంగా ఆధార్లో ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా వేయండి. ఇక్కడ ఆధార్ నెంబరు కాబట్టి ఆధార్ బేస్ చేసుకుని రాయండి. ఆధార్ కార్డులో చూసి పూర్తి ఇంటి పేరు ఉంటే పూర్తి ఇంటి పేరుతో సహా రాసి ఇక్కడ ఆధార్ కార్డు నెంబర్లు అనేవి ఒకసారి చెక్ చేసుకుని నీట్గా చూసుకుని వేయండి. ఇక్కడ మీ సంతకం పెట్టండి. ఇక్కడ జత చేయాల్సినటువంటి పత్రాలు కూడా మీకు ఇంకా నేను జూమ్ చేసి చూపిస్తాను అప్లికేషను. ఇక్కడ చూస్తే మీకు జత చేయవలసినటువంటి పత్రాలు ఆధార్ కార్డు, కుటుంబ సభ్యులు అందరివి అండి. మీ ఆధార్ కార్డుతో పాటు మీ కుటుంబంలో ఉన్న అందరివి. ఈ గ్రూప్ ఫోటో ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు, గ్రూప్ ఫోటో కూడా పెట్టండి. ఇక పిల్లలైతే బర్త్ సర్టిఫికేట్లు తప్పకుండా పెట్టాలండి. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్లికేషన్ అనేది ఈ డిజిటల్ కార్డు కోసం అయితే మీరు ఫిలప్ చేసుకోండి. ఇక మనకు ప్రజాపాలన ప్రవేశపెట్టి దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. తర్వాత మీకు ఈ డిజిటల్ కార్డు అయితే పంపిణీ చేస్తారు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.